నమస్తే, welcome to our channel. YCP నేత ఏపీ మాజీ film development corporation chairman Posani Krishna Murali arrest అయ్యారు. రాయదుర్గంలోని మైహోం భూజాలో పోసాన్ని అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీసులు అరెస్ట్ చేశారు. పోసానిపై రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. వల్లభనేని వంశీ షెల్టర్ తీసుకున్న మైహోం భూజాలోనే పోసాని సైతం నివాసం ఉంటున్నారు. పోసాని ఆచూకీ తెలియడంతో బుధవారం రాత్రి నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. డ్రెస్ వేసుకుని రావాలని చెప్పినప్పటికీ ఆయన బనియన్ బాక్సర్ మీదనే పోలీసులతో వెళ్లినట్టు తెలుస్తోంది. ఆయనను ప్రస్తుతం ఏపీకి తరలించారు. ఇక వైసీపీ హయాంలో Posani Krishna Murali అప్పటి ప్రతిపక్ష నేతలైన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై రెచ్చిపోయారు. మహిళలపై అసభ్య పదజాలం, బూతులతో విరుచుకుపడేవారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనపై ఏపీలో పలు జిల్లాల్లో పెద్ద ఎత్తున కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై అసభ్య పదజాలం వాడాలని, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నించారని ఫిర్యాదులొచ్చాయి. దీంతో గత నవంబర్లో పశ్చాత్తాపం ప్రకటించారు. ఇకపై రాజకీయాలు మాట్లాడనని, రాజకీయాలకు ముగింపు పలుకుతున్నానని ప్రకటించారు. చిత్ర పరిశ్రమలలో విభేదాలు సృష్టించేలా ప్రయత్నించారని డిప్యూటీ సీఎం జనసేన నేత పవన్ కళ్యాణ్పై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ జనసేనకు చెందిన జోగినేని మణి 2 రోజుల క్రితం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోసానిపై BNS 196, 3532, 111 read with 35 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. రాజంపేట కోర్టులో ఆయనను హాజరుపరచనున్నారు. వైసీపీ హయాంలో పోసానిని ఆ పార్టీ ప్రోత్సహించింది. తెలుగుదేశం, టీడీపీపై బూతులతో విరుచుకుపడ్డ పోసానికి అప్పట్లో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని బహుమతిగా కట్టబెట్టింది. ఆ పదవి వచ్చిన తర్వాత కూడా పోసాని నోరు అదుపులో పెట్టుకోలేదు. చెప్పలేని బూతులతో రెచ్చిపోయారు. మహిళలను కూడా వదలలేదు. పోసాని అరెస్టుతో లోకేష్ రెడ్ బుక్లో మరో పేజీ చిరిగినట్టయింది. నెక్స్ట్ ఎవరనేది ఆసక్తిగా మారింది. ఈ లిస్టులో ఆర్జీవీ, శ్రీరెడ్డి, అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని, కొడాలి నాని పేర్లు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే వల్లభనేని వంశీతో పాటు గతంలో టీడీపీ నేతలపై రెచ్చిపోయిన ఇద్దరు ముగ్గురు నేతలను పోలీసులు అరెస్టు చేశారు.